దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎందుకన్నాడు? నీ పసిపిల్లల ప్రాణము కోసం అన్నాడు. చాలా మంది మనం చూస్తున్నాం, పిల్లలు చనిపోవటం, పిల్లలను కుక్కలు పట్టుకుని చీల్చడం, పిల్లలు కాలంలో పడి చనిపోవటం. మొన్న ఒక పిల్లవాడు డ్రమ్ములో పడిపోయాడు, బియ్యపు డ్రమ్ములో పడ్డాడు. ఎవరికి అర్థం కాల, పిల్లోడు ఎక్కడున్నాడా, పిల్లోడు ఎక్కడున్నాడా ఎత్తుక్కుంటున్నాడు. ఈ డ్రమ్ములో పడిపోయాడు. డ్రమ్ములో పడగానే మూత పడిపోయింది, మూత పడిపోయింది. ఇక వాడు ఏం చేయాలో తెలియట్లేదు, ఊపిరి జంపకో ఏమైందో తెలీదు. వీళ్ళు ఎక్కడ వెతుకున్నా దొరకట్లేదు. చివరికి కేసు కూడా పెట్టారు, మా అబ్బాయిని ఎవరో కిడ్నాప్ చేశారని. లాస్ట్కి మరి అన్నం వండుకోవడానికి ఆ బీ డ్రమ్ము దగ్గరికి వెళ్ళి తెల్లారి చూశారట, బియ్యపు డ్రమ్ములో శవం అన్నది. ఎంత ఘోరమో చూడండి. కంచిశర్లోనే కుల క్రైస్తులుగా, మత క్రైస్తులుగా, ఆచార క్రైస్తులుగా, అప్పుడప్పుడు ప్రార్థనకు వచ్చే క్రైస్తులుగా ఉండేవాళ్ళు. వెంకటేశ్వర్లు అతని పేరు, వాళ్ళ తాతయ్య పేరు. వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేశాడు, పిల్లలు పుట్టారు. ఆ పిల్లోడే ఆ బియ్యం బియ్యపు డ్రమ్ములో ఏమంటే ఎలా పడ్డాడో తెలియదు కానీ, ఆ డ్రమ్ ఎలా ప-, మరి మూత ఎలా పడిపోయిందో తెలియదు కానీ శవమై ఉంది. దేవుని ప్రజలారా, ఎంత ప్రమాదమో చూడండి, ఎంత అపాయమో చూడండి. వీలుపాడులో కూడా వాళ్ళ చిన్న బావి ఉంది, పంచాయతీ నీళ్ళు వచ్చే బావి. దాని మీద కసంతదేదో రేకేసేవాళ్ళు. ఏమైందో తెలీదు, పాకుడు పాకుడు వెళ్ళాడు. వీళ్ళ అమ్మ ఏం చేస్తుందో, నాన్న పనికి పోయాడు, అమ్మ వంట చేస్తుంది కావాలి, ఆ తొట్లో పడిపోయాడు. ఎవరు చూడలేదు, ఊరంతా ఎదుగుతున్నారు. వీలుపాడు ఖాళీలన్నీ ఎతికారు, రోడ్డు మీద ఎతికారు. చివరి చివరికి ఆ తొట్టులోకి వెళ్ళి చూస్తే తొట్టులో శవమై తేలి ఉన్నాడు. నెత్తినోరు బాదుకున్న తిరిగి వస్తాయా? ప్రమాదాలు సంభవిస్తున్నాయి. మనకు అసలే భయం లేదు, భక్తి లేదు.
నెత్తి నోరు బాదుకున్న తిరిగి రాదు. అందుకే అంటున్నాడు, రేయి మొదలు జామున లేచి దేవునికి మొర్రపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించు. ఎందుకనగా నీ పసి పిల్లల ప్రాణము కోసం ఆయన తట్టు నీ చేతులు చాపి ప్రార్థన చేయి. సజీవుడైన దేవుడి తట్టు చేతులు చాపి ప్రార్థన చేస్తే ప్రమాదాన్ని తప్పిస్తాడు, అపాయాన్ని తొలగిస్తాడు. దేవుని ప్రజలారా, దేవుడిచ్చిన సలహా పాటించండి. మృత్యుంజయుడైనటువంటి దేవుడిచ్చే సలహా పాటించండి. సజీవుడైనటువంటి దేవుడిచ్చే సలహా పాటిస్తే నీ ప్రతి అవసరతలు తీర్చబడతాయి. చూడండి, ఆనాడు ఏలియా ఏం చేశాడు? ఏలియా విశ్వాసంతో ప్రార్థన చేశాడు, పట్టుదలతో ప్రార్థన చేశాడు. ఏలియా ప్రార్థన చేస్తుంటుంటే తన శిష్యుని పంపించాడు బయటికి, ఏదైనా సూచన కనపడుతుందేమో చూడమంటే ఏమి కనపడలేదన్నాడు. అలాగే ఆరు సార్లు చేశాడు, ఏమి కనపడలేదన్నాడు. ఏడోసారి కూడా ప్రార్థన చేశాడు ఏలియా. చూడయ్యా అంటే మెరకెక్కి చూస్తూ ఉన్నప్పుడు అరిసేంత మేఘము సముద్రంలో నుంచి ఆకాశమునకు ఎక్కుడు చూశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏలియా ప్రార్థన విన్న దేవుడు సముద్రంలో నుండి అరిసేంత మేఘము ఆకాశముకు ఎక్కుట సూచన కనిపించాడు. ఆ సూచన చూసిన గెహాజీ వచ్చి చెప్తున్నాడు, అయ్యా అరిచేంత మేఘము సముద్రంలో నుంచి ఆకాశానికి ఎక్కుట నేను చూశానయ్యా అన్నాడు. అప్పుడు ఏలియా అంటున్నాడు, నువ్వు ఆహాబుకు చెప్పు వర్షం వస్తుందని. ఏమవుతుందని? ఆహాబుకు చెప్పు వర్షం వస్తుందని. తడిసిపోకుండా ముందు రాజభవనంలోకి వెళ్ళమని ఆహాబుకి అన్నాడు. చెప్పడానికి వెళ్తుంటుండగా విపరీతమైన వర్షం వచ్చింది, ప్రచండమైన వర్షం వచ్చింది. దేవుని ప్రజలరా, ఒక దైవజనుడు ఏలియా ప్రార్థన చేస్తే దేవుడు ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించాడు. ప్రార్థన వర్షాన్ని కురిపించింది. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే కొరపానముతో ఉన్నటువంటి బిడ్డ ప్రాణాలతో బ్రతికాడు. ప్రార్థన ప్రాణం పోసింది. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఈ విలాప వాక్యాలు ద్వారా మనకేం చెప్తున్నాడు? నా కుమారుడా, నా కుమారి, రేయి మొదటి జామున లేచి మొర్రపెట్టు, దేవునికి మొర్రపెట్టు. ఏ రోగం నిన్ను వేధిస్తుందో ఆ రోగం నిమిత్తమై రేయి మొదటి జాము లేచి మొర్రపెట్టు. ఏ అప్పుల సమస్యలు వేధిస్తున్నాయో ఆ అప్పుల సమస్యల విషయమై రేయి మొదటి జాము లేచి మొర్రపెట్టు, దేవునికి ప్రార్థన చేయి. ఏ చీకటి శక్తులు వేధిస్తున్నాయో, ఆ నిమిత్తమై రేయి మొదలు లేచి దేవునికి మొరపెడితే దేవుడే ఆ శాప శక్తులు తొలగిస్తాడు, చీకటి శక్తులు తొలగిస్తాడు, దెయ్యపు శక్తులు తొలగిస్తాడు, శుద్రమంత్ర శక్తులు తొలగిస్తాడు, బలుమ శక్తులు తొలగించి భయం లేకుండా నీకు ధైర్యాన్ని ఇచ్చి నిన్ను బలపరిచి స్థిరపరుస్తాడు. అందుకే ప్రభు చెప్పిన మాట ప్రకారం మనం ఏం చేయాలంటమ్మా? రేయి మొదలు జామున లేచి మొరపెట్టాలి. ఎందుకోసం? నీ పిల్లల యొక్క ప్రాణాల కోసం. ప్రమాదాలు తప్పించి, అపాయాలు తొలగించి, కీడు తొలగించి, నాశనం తొలగించి మన పిల్లలను ఆరోగ్యవంతులుగా సజీవులుగా ఉండుట కోసమై మనం రేయి మొదలు జాము లేచి ప్రార్థన చేయాలి. మన చేతులు ఆయన తట్టు చాపి ప్రార్థన, ప్రభా రక్షించు, ప్రభా కాపాడు, ప్రభా ఆదుకో, ప్రభా మేలు చేయి, ప్రభా మాకు ఆరోగ్యం అయ్యా అని ప్రార్థన చేద్దాం. మోకరించండి. ప్రభు ఈ మాటలు ప్రతి ఒక్క హృదయాలు ఫలింప చేయనుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.